హాయ్ అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక వ్లాగ్ చేస్తున్నానండి. ఇది కూరగాయల వ్లాగ్ అనమాట. మేము ఇంటికి వచ్చినప్పటి నుంచి అన్ని కూరగాయలు దొరకలేదు. బంగాళదుంప, బెండకాయ, వంకాయ, కాకరకాయ, క్యారెట్, బీట్రూట్, ఆనపకాయ. ఇవి కాకుండా పాలకూర, కొత్తిమీర ఉన్నాయండి. వీటితోనే ఏం చేసినా చేసుకుంటున్నాం. ఇవి కాకుండా నాన్ వెజ్ ఎట్లానో దొరుకుద్ది కాబట్టి సెపరేట్గా మీట్ షాప్లో అవి తెచ్చుకుంటూ అలా అలా మేనేజ్ చేసాము. మా బాబు బీరకాయ పప్పు చేయట్లేదు ఏంటి మమ్మీ, సాంబార్ ఎప్పుడు చేసినా ములక్కాడలు వేయట్లేదు ఏంటి మమ్మీ అని అడుగుతున్నాడు. నాన్న లేవు నాన్న, వెళ్దాము, దొరకట్లేదు అని చెప్పాను. రోజు పోస్ట్ పోన్ చేస్తున్నాం. సరే ఈరోజు ఎలా అన్నా సరే తెచ్చేసుకోవాలి అన్నట్టుగా ఇది స్టార్ట్ చేసాం. స్టోర్ స్పెసిఫిక్గా ఏమీ లేవండి ఇక్కడ, అన్నీ రెగ్యులర్గా దొరికే గ్రాసరీస్ అన్నీ ఉన్నాయి. మన మెయిన్ మోటో వచ్చి వెజిటేబుల్స్ కాబట్టి నేను ఇవన్నీ జస్ట్ అట్లా గ్లాన్స్ చూపిస్తున్నాను. అన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. వెజిటేబుల్స్ ఏమున్నాయో చూద్దాం ఇక్కడ ఈ స్టోర్లో. అంతా డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అనమాట. ఇక్కడ వా వాటర్ మిలన్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చూసారు అన్ని కులిపోయినట్టుగా ఉన్నాయి మస్క్ మిలన్ అయితే. ఇవన్నీ వాడిపోయాయండి ఫ్రూట్స్, అసలు ఏం ఫ్రెష్గానే లేవు. ఈ పొటాటోస్ అంతంత మాత్రంగా ఉన్నాయి. ఇంకిప్పుడు ఈ గ్రీన్ వెజిటేబుల్స్ వైపు వచ్చేసానండి. ఆకుకూరలు కూడా ఏమీ ఫ్రెష్గా లేవు. మెంతికూర, పాలకూర, కొత్తిమీర ఉన్నాయి. ఈ స్ప్రింగ్ ఆనియన్ బాగుంది. ఇంకా క్యారెట్, బీట్రూట్ చెప్పాను కదా, అవి ఉంటాయి. క్యాబేజ్ అయితే పర్పుల్ కలర్ క్యాబేజ్ ఇవి ఉన్నాయి. ఇవి స్నో పీస్ అనమాట. ఇదేంటి చిలగడ దుంపలా ఉంది కానీ చూస్తే మనకి ముల్లంగి ఉంటుంది కదా అట్లా ఉంది. పొటాటోస్ కూడా ఇక్కడ చాలా కలర్స్ ఉంటాయండి. Red potato, yellow potato, brown potato అని. వంకాయలు అయితే ఈ చిన్న వంకాయలు, పెద్ద వంకాయలు ఉంటాయి. ఈ బెండకాయలు, ఈ స్క్వాష్ అనమాట. గుమ్మడికాయలు రకాలు చాలా రకాలు ఉంటాయి. మనకైతే ఒకటి రెండు ఉంటాయి కానీ ఇక్కడ ఒక ఐదారు రకాలు ఉంటాయి. ఏ గుమ్మడికాయ దేనికి వాడాలో తెలీదు. పచ్చిమిర్చి, క్యాప్సికమ్ అయితే అన్ని కలర్స్ ఉంటాయండి. కావాల్సినవి అయితే ఈ స్టోర్లో లేవు, వేరే స్టోర్కి వెళ్దాం. ఇది ఇంకోటి అనమాట, డే టు డే అని. ఇక్కడ కూడా అన్ని గ్రాసరీ అండ్ వెజిటేబుల్స్ కలిపే ఉంటాయి. ఇక్కడికి రాగానే నాకు ఇంట్రెస్టింగ్గా చాలా కిచెన్ వేర్ కనిపించిందండి. స్టీల్వి కూడా ఎక్కువే ఉన్నాయి. స్టీల్ అండ్ అల్యూమినియం, ఇంకా రాగి కూడా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ అవి మంచి రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయి. మెయిన్గా ఏంటి ఇక్కడ అంటే ప్రెషర్ కుక్కర్స్ ఉన్నాయండి. మన జనరల్గా అన్ని స్టోర్స్లో ప్రెషర్ కుక్కర్స్ దొరకవు అబ్రాడ్లో. ఈ డే టు డేలో మాత్రం కలెక్షన్ బాగానే ఉంది. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది కానీ ఇండియా నుంచి తెచ్చుకోలేదు, కావాలి అనుకుంటే తప్పకుండా ఈ డే టు డేలో చెక్అవుట్ చేయండి. దీంతో పాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ మట్టివి కూడా ఉన్నాయండి. మట్టి కుండలు, ఇంకా రోలు కూడా ఉంది కావాలంటే. వీటితో పాటు ఇంకా దేవుడి సామాన్లు కూడా ఉన్నాయండి. చిన్న చిన్న విగ్రహాలు, ఇంకా పసుపు, కుంకుమ, అగరబత్తీలు. అంటే మనకి ఇండియాలో దొరికినట్టు అన్నీ లేవు కానీ నార్మల్గా దీపం పెట్టి అగరబత్తి వెలిగించుకోవడానికి సరిపడా ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీటి ఇంకా మన వెజిటేబుల్స్కి వద్దాము. ఆ పక్కన సబ్జీ మండీలో చూసినట్టే ఇక్కడ కూడా అన్నీ ఆహ్, బంగాళదుంపలు, ఈ గుమ్మడికాయలు అన్ని రకాలు ఉన్నాయండి. ఆహ్, వెల్లుల్లి ఇలా బ్యాగ్స్‌లో అమ్ముతారు. ఇంకా పీల్ తొక్కలు చేసినవి కూడా ఉంటాయి. ఈ టొమాటోస్ అయితే బాగా ఫ్రెష్‌గా ఉన్నాయి. టొమాటో, కాలీఫ్లవర్. ఆహ్, మర్చిపోయానండోయ్, ఈ కాలీఫ్లవర్ కూడా రెగ్యులర్‌గా తినే దాంట్లో ఉంటది మాకు. ఆహ్, ఇక్కడ వాటర్‌మెలన్ మినీ సైజ్ ఉన్నాయి. ఇంకా మ- పెద్దవి కూడా ఉన్నాయి. బనానాస్. ఇంక ఇదంతా ఫ్రూట్స్ సెక్షన్ అనమాట. అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. జస్ట్ అలా చూసేయండి అన్ని ఫ్రూట్స్. ఇవన్నీ ఈ కొబ్బరికాయలు చూసారా జుట్టు లేకుండా ఎలా ఉన్నాయో, ఇలానే ఎక్స్‌పోర్ట్ అవుతాయండి. అవి చట్నీకి బానే ఉంటాయి. ఇంకా రెగ్యులర్‌గా అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా సేమ్ అవే వెజిటబుల్స్ ఉన్నాయండి. Broccoli, spring onion, capsicum, radish, brinjal. ఆహ్, ఇక్కడ ఎక్స్‌ట్రా పుదీనా కూడా ఉందండి. ఆహ్, ఈ స్టోర్‌లో బీన్స్ ఉన్నాయి. బీన్స్‌తో పాటుగా ఆహ్, అవేంటి చిన్న పసుపు కొమ్ములు కూడా ఉన్నాయండి. ఇంకా మ్యాంగోస్ అన్నమాట. ఇంకా నాకు కావాల్సిన ములక్కాడలు, బీరకాయ ఇవైతే లేవండి ఇక్కడ. వేరే స్టోర్‌కెళ్దాము. ఈ స్టోర్‌లో అయితే ఇంతే. ఇంకా ఇది చాలా పెద్ద స్టోరు చలో ఫ్రెష్‌కో. మా ఇంటి నుంచి కొంచెం దూరమే ఉంది. అయినా కూడా రావాలన్నట్టుగా వచ్చాము ఈరోజు. ఆహ్, ఇలా ఎంటర్ అవ్వంగానే ఇటువైపు అంతా ఫ్లవర్స్ ఉన్నాయి. ఆహ్, అయ్యో! క్లిప్ మిస్ అయినట్టుంది. ఆహ్, ఇటంతా vegetables, fruits, different different sections ఉన్నాయన్నమాట. చాలా పెద్ద స్టోరు. నేను చూడగానే ఫస్ట్ వెజిటబుల్ సెక్షన్‌కెళ్ళాను. హమ్మయ్య! అన్నీ ఉన్నాయి అనిపించింది. సంతోషం. జంప్ చేశాను కూడా. మా హస్బెండ్ అయితే దొరుకుతాయిలే ఇక్కడే ఉన్నాయి కదా అని అన్నారు. ఆహ్, ఈ చిక్కుడుకాయలు, బీరకాయలు చూసిన తర్వాత ఎంత ఆనందంగా అనిపించిందో. ఆ వంకాయలు కూడా పెద్దవి కాకుండా చిన్నవున్నాయి. ఇంకా ఆహ్, ఫేవరెట్ అనమాట ఇది. ఆహ్, కరివేపాకు ఇక్కడ మంచి స్మెల్‌తో బావుంది. గోరుచిక్కుడుకాయలున్నాయి, కాకరకాయలున్నాయి, ఇంకా ములక్కాడలు, వంకాయలు ఆహ్, అన్నీ ఉన్నాయండి. ఆహ్, దొండకాయ మాత్రం కనిపించలేదు. ఉసిరికాయలు కూడా ఉన్నాయి. ఉసిరికాయలతో మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. ఇవన్నీ ఏంటో అసలు స్క్వాష్ అంట. ఎక్కడ చూసినా ఇవే ఉంటున్నాయి. అది ఒకటి కూడా కాదు, నాలుగైదు రకాల స్క్వాష్‌లు ఉంటున్నాయి. ఇక్కడ చూసారా మిర్చి, పచ్చిమిర్చి, పండు మిర్చి, బజ్జీ మిర్చి, అన్ని మిర్చీలు ఉన్నాయి. ఆ బజ్జీ మిర్చి బాగా ఫ్రెష్‌గా ఉన్నాయని తీసుకున్నాము. ఇంకా ఇటువైపు అంతా అన్ని కెనేడియన్ స్టోర్స్‌లో ఉన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ మెంతికూర కూడా చాలా ఫ్రెష్‌గా ఉందండి. వేరే ఏదో ఆకులు కూడా ఉన్నాయి. అవి దేనికి వాడతారో తెలీదు. ఇక్కడ ఎక్కువ సాలడ్స్‌లో డ్రెస్సింగ్‌కి యూజ్ చేస్తారు. ఎప్పుడైనా ట్రై చేస్తే చెప్తాను మీకు కూడా. ఇదంతా బ్రెడ్ సెక్షన్ అండి. రెగ్యులర్‌గా తినే శాండ్‌విచ్ బ్రెడ్, పిజ్జా, బర్గర్, ఆహ్, పావ్ బాజీ, హాట్ డాగ్స్ అన్నింటికి ఉన్నాయి. ఈ సెక్షన్ వచ్చి మీట్ చూసారా ఎలా దొరుకుతుందో. ఇవన్నీ అంటే బర్గర్‌లో పెట్టుకున్నవి. ఎక్కువగా పోర్క్, బీఫ్ ఉంటాయండి. ఇన్‌స్టెంట్‌గా చేసుకోవడానికి యూజ్ చేస్తారు. ఇటువైపు అంతా ఫార్మసీ. ఈ ఫార్మసీలో అంటే జనరల్ మెడిసిన్ ఉంటదన్నమాట.
గ్రోసరీ స్టోర్స్‌లో అన్ని పెద్ద పెద్ద స్టోర్స్‌లో ఉంటాయి మాక్సిమం. అంటే మనం ఫీవర్‌కి పారాసిటమాల్, కోల్డ్ వస్తే సిట్రజిన్ అట్లా మనకు తెలిసినవి ఉంటాయి కదా! అలా రెగ్యులర్‌గా యూజ్ చేసే మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. మనం గ్రోసరీ ఎలా కొనుక్కుంటామో ఇవి కూడా అట్లానే మన బాస్కెట్‌లో వేసి చెక్‌ఔట్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా పెద్ద ఫార్మసీ అనే చెప్పొచ్చు. ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం ఫ్రోజన్ అన్నమాట. ఐస్ క్రీమ్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, పాప్సికల్స్ అని, కోన్స్ అని, స్కూప్స్ అని చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఐస్ క్రీమ్స్‌తో పాటు ఐస్ క్రీమ్ శాండ్‌విచ్ బిస్కెట్స్ అని, ఇంకా ఫ్రోజన్ వెజిటబుల్స్, ఫ్రోజన్ శాండ్‌విచెస్ అన్నీ ఇన్‌స్టెంట్‌గా ఆహ్, డైరెక్ట్‌గా ఓవెన్‌లో పెట్టి హీట్ చేసుకునే ప్రీ ప్రాసెస్డ్ ఫుడ్ అంతా చాలా ఎక్కువుంది. ఆహ్, దీని తర్వాత మన ఫేవరెట్ ప్లేస్ అన్నమాట నాన్ వెజ్. ఇక్కడ చూసారా ఎలా దొరుకుతాయి మాకు. మొత్తం అంతా చిన్న అంటే సెపరేట్ సెపరేట్‌గా చికెన్ లెగ్స్, థై పీసులు వేరేగా, ఆహ్, చికెన్ బ్రెస్ట్ వేరేగా అట్లా దొరుకుద్ది. ఇదంతా ఫ్రెష్ అన్నమాట. చూసారా ఫిష్? ఇదేనండి సాల్మన్ ఫిష్. మొన్న ఫ్రై చేశాను కదా! ఆ చేసినప్పుడు ఏంటి ఫిష్ ఇట్లా ఉంది అని అడిగారు. ఇలానే దొరుకుద్ది మాకు బోన్‌లెస్ ఫిష్. ఇవంతా ఇంకా మ్యారినేట్ చేసిన ఫిష్ కూడా దొరుకుతుంది. ఇన్‌స్టంట్‌గా పెట్టుకోవచ్చు. ఇక్కడంతా చికెన్ హార్ట్, లివర్ అట్లా ఇచ్చారు. లివర్ తీసుకున్నాం ఫ్రై చేసుకోవడానికి బావుంటదని. ఆహ్, ఇదంతా non veg. ఆహ్, చికెన్ బ్రెస్ట్, వింగ్స్ అట్లా. ఇవి చూసారా ఫిష్? అన్ని బతుకున్న ఫిష్‌ని ఫ్రీజ్ చేసి ఇట్లా ఏసారనిపిస్తుంది. ఆ ఫిష్‌ని ఎలా చేయాలో కూడా తెలీదు. ఎప్పుడైనా చేసిస్తే వండమంటే వండొచ్చు కానీ, ఇట్లా చేపనిస్తే చేసి ఎలా చేయాలో తెలీదు. నేనెప్పుడు ట్రై చేయలేదు కూడా. అందుకే ఎక్కువ రెగ్యులర్‌గా నేను ఫిష్ చేయను. మీట్ షాప్‌లో చికెన్, మటన్ తెచ్చుకోవచ్చు. ప్రాన్స్ అయితే ఇక్కడ ట్రై చేయొచ్చండి. ఇవంతా చూసారా? బీఫ్ అన్నమాట. మటన్, బీఫ్, పోర్క్ అంత పెద్ద పెద్దవి ఎట్లా వండుకోవాలో ఏంటో. ఆహ్, ఇవొస్తే ప్రాన్స్ నా ఫేవరెట్. ఇవైతే చేసుకునే పనుండదండి. చేసినవి ఫ్రీజ్ చేసి అమ్ముతారు. So easy. ఇక్కడితో ఈ నాన్ వెజ్ షాపింగ్ సమాప్తం. ఇదండి మా కూరగాయల వేట. సక్సెస్ అయ్యాననే చెప్పొచ్చు. ఒకే ఒక దొండకాయ మాత్రం దొరకలేదు. బట్ ఇవన్నా దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీకెలా నచ్చింది మా కెనడా గ్రోసరీ స్టోర్స్? కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.